సానుభూతి, ఆటోలు, రకరకాల క్యాండిడేట్ పైన విమర్శలు, బర్దాష్కి బాహర్ అనే ఒక బ్యాక్వర్డ్ క్లాస్ అభ్యర్థి మీద ఈ విధంగా ఆరోపణలు చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే డెఫినెట్లీగా మా ప్రభుత్వం తరఫున ఇంకా హైదరాబాద్ సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంది. అటు సినిమా ఇండస్ట్రీకి బేస్ అయిన జూబ్లీ హిల్స్ కావచ్చు, లేదా హైదరాబాద్ సిటీ కావచ్చు, సినీ ఇండస్ట్రీకి సంబంధించి, ఫార్మాసిటికల్ సంబంధించి, ఆటోమొబైల్ రంగానికి సంబంధించి, IT రంగానికి సంబంధించి ఇంక్లూజివ్ గ్రోత్ అన్ని రకాల అంశాలను మా ప్రభుత్వం పరిగణనలో తీసుకొని ముందుకు పోతా ఉంది. ఒక్కటే ఏదో అంశానికి పరిమితం అయిపోయి కాదు, అసలు అన్నిటికంటే ఎక్కువ మమ్మల్ని ప్రశ్నిస్తున్న మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలను అడిగే సందర్భంలో మీరు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీ, టీఆర్ఎస్ పార్టీ బహిష్కృత నేత కవిత గారు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పిన తర్వాతనే జూబ్లీహిల్స్ ఓటు హక్కు, ఓటు అడిగేటువంటి హక్కును తీసుకోమని కోరుతా ఉన్నా. మీ పార్టీ నాయకురాలు చెప్తుంది, మీ పార్టీ మొత్తంగా అవినీతి మయమైపోయిందని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. జవాబు చెప్పే ప్రయత్నం చేయండి. సంబంధం లేని అంశాలను తీసుకొచ్చి బై ఎలక్షన్లో 10 సంవత్సరాల మీ అధికార పార్టీ, 2 సంవత్సరాల మా అధికార పార్టీ ఏం చేసిందో చర్చకు అవకాశం లేకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు చైతన్యవంతులు. జూబ్లీహిల్స్ ప్రజలు, కంటోన్మెంట్ ప్రజలను ఉదాహరణ తీసుకొని అక్కడ కాంగ్రెస్ను గెలిపించబోతున్నారనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ప్రజలకు విశ్వాసం కలిగిస్తా ఉన్నాం. ముగ్గురు మంత్రులు 3 నెలలుగా ఆ నియోజకవర్గంలో ఉన్న అనేక సమస్యలు పరిష్కరించడం, భవిష్యత్తులో కూడా విశ్వాసం ఇస్తా ఉన్నాం. అక్కడ ప్రతి గల్లీ గల్లీ అక్కడ ఉన్నటువంటి సమస్యలు పూర్తిగా నిర్మూలించే బాధ్యత మాది, ప్రభుత్వంది, మొత్తం క్యాబినెట్ది. ఆ యువకుడు శాసనసభ్యుడు గెలిపిండి ఆయన వెంట ఉండి అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఒక బలహీన వర్గాల అభ్యర్థికి ఇస్తే ఒకవైపు అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కూడా అక్కడ ప్రజలందరూ కూడా ఆయన పట్ల ఆశీర్వాదిస్తుంటే క్యాండిడేట్ క్యారెక్టర్ను అసెస్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను మరొక్కసారి ప్రజలను కోరుతా ఉన్నాం. అసలు వాస్తవంగా వీళ్ళు బాకీ కార్డు అనేది తీసుకొస్తారు. నేను అడుగుతా ఉన్నా, ప్రతి పుట్టే బిడ్డకు 2 లక్షల రూపాయల అప్పు కార్డు మేము మీకు ఇవ్వాలి. మీ ఇంటికి వస్తే మా ఇంట్లో 5 సభ్యులు ఉంటే 5 2 10 లక్షలు మాకు ఇచ్చినాక ఓటు అడగమని చెప్పి అడిగేటువంటి పరిస్థితుల్లో మేము ఇవాళ వాళ్ళ ఎజెండా మార్చి డైవర్షన్ పాలిటిక్స్లో ఎక్కడికో తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుంది. మేము ఓన్లీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, జూబ్లీహిల్స్ ఎన్నిక అభివృద్ధి, జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రజల సంక్షేమం సంబంధించిన ఆలోచన మాట్లాడుతూ ఉన్నాం. 10 సంవత్సరాలు నిర్లక్ష్యమైన ఈ కాన్స్టిట్యున్సీని ఏ విధంగా తీసుకుపోవాలి, 10 ఏళ్ళ మీరు చేయలేంది 2 ఏళ్లలో ఏ విధంగా చేస్తా ఉన్నాం మేము చూపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇది ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. అందుకే తప్పకుండా నేను అడుగుతా ఉన్నా, ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్, జూబ్లీహిల్స్ కూడా పార్లమెంటు సభ్యుడు, గతంలో కేంద్ర మంత్రిగా, ఇప్పుడు కూడా కేంద్ర మంత్రిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏం చేసిరని ఓట్లు అడుగుతున్నారు అని అడుగుతా ఉన్నా. మీరు టీఆర్ఎస్ కుమ్ముక్కై బలిక బకరలాగా తీసుకొచ్చానని పెట్టి పాపం రామచంద్రరావు గారు చూస్తుంటే జాలి కలుగుతుంది, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడా, యూసుఫ్ కూడా డివిజన్ అధ్యక్షుడా అని. పార్టీలో మీకున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం టీఆర్ఎస్ పార్టీకి సరెండర్ పాలిటిక్స్ చేసినట్టుగా కనబడుతూ ఉంది. మీకు పైన నాయకత్వం ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీలో భాగంగా పోయినసారి పాపం పోటీ చేస్తే 20,000 చిల్లర వచ్చినట్టున్నాయి, ఈసారి 10,000 కూడా వస్తాయా రావా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రజలు అప్రమత్తం కావాలి. ఈ రెండు ఒకటే. ఇవాళ గెలిచే హైదరాబాద్ అభివృద్ధి, జూబ్లీహిల్స్ అభివృద్ధి ఆకాంక్షించే అందరూ కూడా ఈ రెండు పార్టీలు అధికారంలో ఉండి ఈ నియోజకవర్గ నిర్లక్ష్యం, ఈ నియోజకవర్గ ప్రజల పట్ల అలక్ష్యం చేసిండ్రు కాబట్టే ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ గెలిపించే విధానంగా ముందుకు పోతా ఉన్నారు. కిషన్ రెడ్డి గారు నేరుగా అడుగుతా ఉన్నాం, రండి బహిరంగ చర్చకు. మీరు 10 సంవత్సరాలు ప్లస్ 2 12 ఏళ్ల కేంద్రం నుంచి ఏం తెచ్చిర్రో, 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ నుంచి వాళ్ళు ఏం చేసిర్రో, 2 ఏళ్లలో మేమేం చేసిండ్రో యూసుఫ్ కూడా చౌరస్తా మీద చర్చకు సిద్ధం. ఊరికైనా మాటలు కాదు, ఆధారాలతో రండి, మేము కూడా సూచించడానికి సిద్ధంగా ఉన్నామని మనం చేస్తా ఉన్నా. కుమ్ముక్కు రాజకీయాల ద్వారా నేరుగా ఇండివిజువల్గా సింగిల్గా ఎదుర్కోలేక రెండు పార్టీలు ఆ నియోజకవర్గంలో కుమ్ముక్కు రాజకీయంతో చేసి గత ఒప్పందాల్లో భాగంగా.